ఏసీఐ న్యూస్ కి స్వాగతం.
పద్మభూషణ్ కవి కోకిల గుర్రం జాషువా నూట ఇరవై తొమ్మిదవ జయంతి వేడుకలు ఈ నెల ఇరవై తొమ్మిదిన నెల్లూరులో ఘనంగా నిర్వహిస్తున్నట్లు గుర్రం జాషువా ప్రజా గ్రంథాలయ working working president S K Kasim తెలిపారు. ఆదివారం మీడియాతో మాట్లాడుతూ పద్మభూషణ్ గుర్రం జాషువా జయంతి వేడుకలను ఈ నెల ఇరవై ఎనిమిదిన నెల్లూరులోని ఆర్టీసీ దగ్గర బాబు జగజ్జీవన్ రామ్ భవన్లో అత్యంత వైభవంగా నిర్వహిస్తున్నామన్నారు. గుర్రం జాషువా జయంతి వేడుకలకు పురపాలక శాఖ మంత్రి పొంగూరు నారాయణ, నెల్లూరు ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి, ఎమ్మెల్యేలు, జిల్లా అధికారులు ఆహ్వానం అధికారులకు ఆహ్వానం పంపడం జరిగిందన్నారు. ఈ వేడుకలకు మంత్రి పొంగూరు నారాయణ, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డిలు, ప్రజా కవులు, జాషువా శ్రేయోభిలాషులు, అధికారులు అధిక సంఖ్యలో పాల్గొని జాషువా జయంతి వేడుకలను జయప్రదం చేయాలని తెలిపారు. గుర్రం జాషువా ప్రజా గ్రంథాలయ గ్రంథాలయాన్ని స్కిల్ డెవలప్మెంట్ సెంటర్గా అభివృద్ధి చేయాలని నిర్ణయించామన్నారు. దీని ద్వారా బడుగు బలహీన వర్గాల విద్యార్థులు వారి నైపుణ్యాన్ని ఇక్కడ శిక్షణ ద్వారా పొందుతారన్నారు. ఈ స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ మరియు గ్రంథాలయ అభివృద్ధికి ప్రతి ఒక్కరూ సహకరించాలని, జాషువా జయంతి వేడుకలను జయప్రదం చేయాలని తెలిపారు.
విషయం చెప్పారా సార్? మిల్లు ఫ్యాక్టరీ అన్న సార్ సార్ ఆ.
అభివృద్ధి కాముకులు అందరికీ వందనాలు. పద్మభూషణ గుర్రం జాషువా గారి నూట ఇరవై తొమ్మిదవ జయంతి వచ్చే అంటే ఈ నెల ఇరవై ఎనిమిదవ తారీఖు సాయంత్రము ఆరు గంటలకి నెల్లూరు నగరము ఆర్టీసీ బస్టాండ్ పక్కనున్న జగజ్జీవనరావు భవనంలో నిర్వహించబడుతుందని అందరికీ తెలియజేయుటకు చాలా సంతోషిస్తున్నాము. ఈ కార్యక్రమానికి అందరూ కూడా ఆహ్వానితులే. ప్రతి ఒక్కరు కూడా ఈ కార్యక్రమానికి ఇచ్చేసి తమ వంతు సహకారం అందించవలసిందిగా కోరుచున్నాము. ఈ యొక్క వేడుకలకు మనకి ముఖ్యమైన జిల్లా అధికారులందరినీ, అలాగే మన మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎంపీలని అందరినీ కూడా ఆహ్వానించాము. ఇంకా కూడా ఆహ్వానిస్తాము. ఇప్పటి వరకు మన జిల్లా కలెక్టర్ గారికి కూడా ఈ విషయం తెలియపరచడం జరిగింది. అలాగే కమిషనర్ సూర్యతేజ గారికి, తర్వాత మన పురపాలక శాఖ మంత్రి శ్రీ నారాయణ గారి దంపతులకు కూడా ఈ యొక్క వేడుకలకు రావాల్సిందిగా ఈరోజే వారిని ఆహ్వానించడం జరిగింది. తర్వాత మిగతా ఎమ్మెల్యేలు, ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని, ఆ తర్వాత ఎమ్మెల్యే ప్రశాంతి మేడం గారిని, వీరి అందరినీ కూడా ఆహ్వానించడం కూడా జరిగింది. తర్వాత.
నారాయణ గారి శ్రీమతి రమాదేవి గారు కూడా, ఆమె కూడా సామాజిక సేవా కార్యక్రమంలో ముందంజలో ఉంది. ఈ యొక్క జాషువా వేడుకలకు కూడా వారిని కూడా హృదయపూర్వకంగా ఆహ్వానిస్తున్నాము. తర్వాత ఈ జాషువా గ్రంథాలయం అనేది కేవలం ఒక గ్రంథాలయం అనే కాకుండా దాన్ని ఒక స్కిల్ డెవలప్మెంట్ సెంటర్గా తయారు చేయాలనే తపనతో మద్రాసు బస్టాండ్ దగ్గర ఉన్న జూబిలీ హాస్పిటల్ ఆవరణలో ఉన్న గుర్రం జాషువా గ్రంథాలయాన్ని దాన్ని స్కిల్ డెవలప్మెంట్ సెంటర్గా తయారు చేయాలని పాత బిల్డింగు కొంతవరకు పడగొట్టి కొత్త బిల్డింగు కట్టుటకు నిర్ణయం తీసుకొని తదనుగుణంగా ఏర్పా ఏర్పాటు జరుగుతున్నది. ఈ కార్యక్రమానికి ఇటువంటి అభివృద్ధి కార్యక్రమానికి అంటే ఇప్పుడు గవర్నమెంట్ కూడా స్వర్ణ ఆంధ్ర విజన్ ఫార్టీ సెవెన్కి ముందుకు దూసుకుపోతుంది. ఆ విజన్లో కూడా మేము కూడా మా వంతు నెల్లూరు జిల్లాలో పుట్టిన వాసులంగా ఈ పద్మభూషణ్ గుర్రం జాషువా జయంతి రోజున కొన్ని మేము విధాన నిర్ణయాలు కూడా తీసుకొని తదనుగుణంగా ఆ రోజు నుంచి కూడా మళ్ళా కొత్తగా ఒక ప్రమాణం చేయదలుచుకున్నాము. ఈ యొక్క ప్రమాణం ఏమంటే ఇప్పుడు ప్రస్తుతం మధ్యలో ఆగిపోయి ఉన్న గుర్రం జాషువా ప్రజా గ్రంథాలయాన్ని దాన్ని స్కిల్ డెవలప్మెంట్ సెంటర్గా మార్పు చేసి ఆ రాష్ట్రంలో ఉన్న బడుగు బలహీన వర్గాల అందరికి కూడా అది యొక్క ఉద్యోగ ఉపాధి అవకాశాలు కలిగించేదానికి ఒక స్వర్గధామంగా మార్చాలని మా సహా సంకల్పం పెట్టుకొని ఉన్నాము. ఇప్పుడు నా నేను సోషల్ వెల్ఫేర్ ఆఫీసర్గా పనిచేసి రిటైర్ అయిన తర్వాత మిత్రులందరూ కూడా ఈ గ్రంథాలయం వర్కింగ్ ప్రెసిడెంట్గా కావాలని కోరుకున్నప్పుడు అలాగే చేపట్టాను. ఆ చేపట్టడం కూడా ఒక మహాసంకల్పం తీసుకున్నాను. అదేనంటే ఈ జాషువా జయంతి రోజున ఆ గ్రంథాలయ భవనాన్ని మళ్ళగా పునర్నిర్మించి స్కిల్ డెవలప్మెంట్ సెంటర్గా మార్చే వరకు నిద్రపోకూడదని చెప్పి ఒక మహాసంకల్పం తీసుకున్నాను. దీనికి అందరూ కూడా మేధావులు, అలాగే ప్రభుత్వంలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా వారికి ముఖ్యమంత్రితో సహా జిల్లా అధికారులతో సహా వారి అందరికీ చేతులెత్తి ప్రణమిల్లుచున్నాను. దయచేసి ఈ యొక్క గుర్రం జాషువా ప్రజా గ్రంథాలయాన్ని స్కిల్ డెవలప్మెంట్ సెంటర్గా మార్పు చేయటమే కాకుండా రేపు జరిగే ఇరవై ఎనిమిదో తారీఖు జాషువా జయంతికి కూడా అందరూ హాజరై మాకు ఒక మార్గదిశేషం చేయగలరని ఆ నెల్లూరు జిల్లా ప్రజలకే కాకుండా కొత్త ప్రభుత్వం, నూతన ప్రభుత్వం కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ, అలాగే ఇది మంచి ప్రభుత్వం, మంచే చేస్తుందని మా అందరి నమ్మకము. ఈ మంచితనము మా గుర్రం జాషువా ఎడల కూడా చూపించి ఆ యొక్క మధ్యలో ఆగిపోయిన భవనాన్ని తిరిగి పునర్నిర్మాణం చేసి స్కిల్ డెవలప్మెంట్ సెంటర్గా తయారు చేయగలగాలని ఈ మంచి ప్రభుత్వాన్ని మరోసారి వేడుకుంటూ, అలాగే ముఖ్యంగా మన విజనరీ నాయకుడు అలా నారా చంద్రబాబు నాయుడు మన ముఖ్యమంత్రిగా ఉండటము, తర్వాత మన పురపాలక శాఖ మంత్రి నారాయణ గారు కూడా పురపాలక శాఖ మంత్రిగా ఉండటం కూడా మా నెల్లూరు నగరానికి గర్వకారణం. అలాగే ఎంపీ మర్చిపోకూడదు, ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి కూడా మేము ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. ఆయన ఈ గ్రంథాలయాన్ని పునర్నిర్మించేదానికి కూడా తమ వంతు సహాయం చేస్తామన్నారు. అలాగే మొట్ట ఈ వచ్చే జాషువా జయంతి వేడుకల సందర్భంగా చాలామంది మహనీయుల పేర్లు అందరికీ కూడా ఇప్పుడు నేను అందరికీ తెలియపరచుకున్నాను. అయితే ముఖ్యంగా ఒక ముగ్గురు పేర్లు ప్రత్యేకంగా ప్రస్తావించకపోతే నా మనసు అంతరాత్మ అంగీకరించడం లేదు. అందుకని ఆ ముగ్గురు ఎవరంటే తొలిచూరు నుంచి ఈ జాషువా గ్రంథాలయం అభివృద్ధి కోసం వెన్నంటి పనిచేస్తున్న మాజీ ఎమ్మెల్సీ బీద రవిచంద్ర గారు, తర్వాత లతీఫ్ కుట్టి గారు కూడా వారు అనేక విధాలుగా ఈ జాషువా గ్రంథాలయం ప్లస్ స్కిల్ డెవలప్మెంట్ సెంటర్కి డైరెక్టర్గా ఉండేదానికి కూడా అంగీకరించడం, అలాగే ఇంకొక రిటైర్ అయిన సాఫ్ట్వేర్ ఇంజనీర్ ప్రేమకుమారు, తర్వాత ఈ ఇద్దరు అయిన తర్వాత బీద రవిచంద్ర గారు, లతీఫ్ కుట్టి గారి దంపతుల తర్వాత మరో వ్యక్తి శ్రీ కాకుమాని రాజ శిఖామణి గారు కూడా రిటైర్డ్ ఎస్పీ అయిన వారు కూడా ఎక్కడ ఉన్నా సరే అవసరం అయినప్పుడు నెల్లూరుకి వస్తూ మాకు సరైన నిధ నిర్దేశం చేస్తున్న వారి ముగ్గురు కూడా మరోసారి ఆహ్వానం పలుకుతూ రేపు జరగబోయే వేడుకల్లో జయంతి జాషువా జయంతి వేడుకల్లో వారు ప్రధాన పాత్ర వహించవలసిందిగా వారికి ప్రత్యేకంగా విజ్ఞప్తి చేస్తున్నాం. ఒక్కరు కూడా ఈ జాషువా జయంతికి ఇచ్చేసి మా యొక్క ఆలోచనలు ఆచరణలో పెట్టేందుకు మీరు మా మీ వంతు సహకరించవలసిందిగా మరోసారి అందరికీ విజ్ఞప్తి చేసుకుంటున్నాము. ఇట్లు మా జాషువా గ్రంథాలయం కమిటీ సభ్యులు, అలాగే వర్కింగ్ ప్రెసిడెంటు ఆయన కాసం, నేను అందరికి కూడా మరోసారి శిరసు వంచి ప్రణమిల్లుతున్నాను. జై జాషువా కవి పుంగవ, జై పద్మభూషణ, జై జాషువా.